నమస్కారం, మీ లైఫ్ స్టైల్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో తొలి ఏకాదశి గురించి తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో తొలి ఏకాదశి జూలై ఆరవ తారీఖు ఆదివారం నాడు వస్తుంది. తొలి ఏకాదశి, దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు.
తొలి ఏకాదశి రోజు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తారు.
ఆయన నాలుగు నెలల పాటు యోగ నిద్రలోకి వెళతారు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు.
విష్ణుమూర్తి యోగ నిద్రలో ధ్యానం చేస్తూ
ఈ లోకాన్ని రక్షిస్తూ ఉంటారు. తొలి ఏకాదశి ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో శుక్లపక్ష ఏకాదశి రోజున వస్తుంది. సాధారణంగా ఇది జూన్ జూలై నెలల్లో మనం జరుపుకుంటాం.
అయితే విష్ణుమూర్తి
యోగ నిద్రలోకి వెళ్ళే ఈ నాలుగు నెలలను చాతుర్మాసం అని కూడా అంటారు. ఈ నాలుగు నెలలు చాతుర్మాస వ్రతాన్ని కూడా పాటిస్తూ ఉంటారు. తొలి ఏకాదశి రోజు చేయవలసిన ముఖ్యమైన పనులు: ఉదయం ఇల్లు శుభ్రపరచుకొని తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామిని ఆరాధించాలి. ఒక పీఠంపై స్వామివారి ఫోటోను పెట్టి పువ్వులతో అలంకరణ చేసి ధూప దీప నైవేద్యాలను సమర్పించాలి. స్వామివారికి ఎంతో ఇష్టమైన పేలాల పిండి నైవేద్యంగా సమర్పించాలి. స్వామివారు తొందరగా ప్రసన్నమవుతారు. పూజ అయిన తర్వాత మనకు దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాలి. అంటే వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఏ ఆలయంలోకి అయినా వెళ్ళి ఆయన దర్శనం చేసుకోవచ్చు. అంటే విష్ణు, రాముడు, కృష్ణుడు, సత్యనారాయణ స్వామి వంటి దేవాలయాలకు వెళ్ళి ఆయన దర్శనం ఏకాదశి రోజు చేసుకుంటే మనకి
ఆయన ఆశీర్వాదం లభించి సకల శుభాలు కలుగుతాయి.
ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల జన్మ జన్మల పాపాలు నశించి మోక్షం లభిస్తుంది అని నమ్ముతారు. తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండేవారు ఉదయం నుండి మరుసటి రోజు ఉదయం వరకు ఆహారం తీసుకోకుండా ఉపవాసం చేస్తారు. పండ్లు, పాలు ప్రసాదంగా తీసుకొని స్వామివారిని ధ్యానం చేస్తూ ఉంటారు. స్వామివారికి పిండి దీపాలు వెలిగించడం వల్ల స్వామివారు తొందరగా ప్రసన్నమవుతారు. తులసి దళాలతో స్వామివారిని అర్చన చేస్తే ఆయన ఎంతో ప్రీతి చెందుతారు. తొలి ఏకాదశి వ్రతాన్ని నిష్టగా ఆచరించడం వల్ల జన్మ జన్మ పాపాలు నశించి మోక్షం లభిస్తుంది అని నమ్మకం. తొలి ఏకాదశి వ్రతం చేయటం సాధ్యమయ్యే విషయం కాదు. ఏకాదశి వ్రతం అంత తేలికగా చేయలేరు. ఎందుకంటే ఏకాదశి వ్రతానికి మొట్టమొదటి నియమం ఏమిటంటే ఉపవాసం. ఉపవాసం ఎవరికి అన్వయం కాదు అంటే బ్రహ్మచారికి ఉపవాస దీక్ష లేదు. బ్రహ్మచారిగా ఎవరు ఉంటారో వారిని ఉపవాసం ఉండకూడదని శాస్త్రం అంగీకరించింది అని చెబుతూ ఉంటారు. అంతేకాకుండా కాయ కష్టం చేసేవారు ఉపవాసం చేయకూడదు. అలాగే గర్భిణీ స్త్రీలు, ప్రసవమైన ఆడవారు కూడా ఉపవాసం చేయరాదు. ఎనభై ఐదు సంవత్సరాలు దాటిన వృద్ధులు కూడా ఉపవాస దీక్ష చేయరాదు. శరీరంలోకి పదార్థం వెయ్యకపోతే పడిపోతుంది అనే వాళ్ళు కూడా, అంటే మధుమేహం వ్యాధి ఉన్నవాళ్ళు వంటి వారు ఉపవాస దీక్ష చేయరాదు. తొలి ఏకాదశి నాడు వ్రతం చేయలేని వారు ఆ రోజు మొత్తం స్వామివారిని ఆరాధన చేస్తూ ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠించుకోవాలి. అలా పఠించడం వల్ల స్వామివారి అనుగ్రహాన్ని మనం తొందరగా పొందగలుగుతాం. తొలి ఏకాదశి రోజు స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాలను సమర్పించాలి. కొబ్బరికాయను కొట్టాలి. పిండి దీపాలను వెలిగించాలి. అంతేకాకుండా స్వామివారికి ఎంతో ఇష్టమైన పేలాల పిండిని నైవేద్యంగా సమర్పించాలి. ధూప దీప నైవేద్యాలను సమర్పించాలి. విష్ణుమూర్తిని ఆరాధన చెయ్యాలి. ఇలా చేయడం వల్ల స్వామివారు తృప్తి చెంది మనల్ని అనుగ్రహిస్తారు. మన కష్టాలను, దుఃఖాలను, బాధలను దూరం చేసి మనకి సంతోషాలను కలిగేలా చేస్తాడు. ఏకాదశి వ్రతాన్ని నిష్టగా ఆచరించడం వల్ల జన్మ జన్మ పాపాలు నశించి మోక్షం లభిస్తుంది అని నమ్మకం. తరతరాలుగా వస్తున్నటువంటి ఈ పండగను జరుపుకోవడం మన సాంప్రదాయం. తొలి ఏకాదశి కేవలం పండగ మాత్రమే కాదు, అది ఒక ఆధ్యాత్మిక సాధన, ఆరోగ్యకరమైన జీవన విధానానికి మార్గం. మరియు ఈ రోజున భక్తితో చేసే పూజలు, వ్రతాలు మంచి ఫలితాలను ఇస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. తొలి ఏకాదశి రోజు రాత్రి చాలామంది భక్తులు జాగరణ చేస్తారు. అంటే నిద్రపోకుండా దైవనామ స్మరణలు, భజనలు చేస్తూ ఉంటారు. పురాణ శ్రవణం చేస్తూ గడుపుతూ ఉంటారు. తొలి ఏకాదశి రోజు స్వామివారిని ఆరాధన చేసి మనమందరం స్వామివారి కృపకు పాత్రులం అవుదాం. ఓం నమో నారాయణాయ. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.